Breaking news చూస్తున్నాం. గుంటూరులో డయేరియాతో బాధపడుతున్న వాళ్లను పరామర్శించారు మంత్రి విడదల రజని. డయేరియాతో టీడీపీ ప్రభుత్వంలో 24 మంది చనిపోయారు. టీడీపీ శవ రాజకీయాలు చేస్తోందని విమర్శిస్తున్నారు మంత్రి విడదల రజని. ఇది కలుషిత నీటి వల్ల వచ్చింది కాదు అంటున్నారు మంత్రి. రిపోర్ట్స్ వచ్చాక అసలు విషయం తెలుస్తుందంటున్నారు మంత్రి విడదల రజని.
మరి మనం చూసినట్టయితే మరి ప్రతిపక్షాలు ఏ విధంగా శవరాజకీయాలు చేస్తున్నాయి అనే దానికి ఈరోజే మన గుంటూరులోనే ఈరోజే నిదర్శనం అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు డయేరియా అంటే ఏంటో నేను చెప్తాను ప్రతిపక్షాలకి, ముఖ్యంగా టీడీపీ నాయకులకి నేను చెప్పదలుచుకున్నా. డయేరియా అంటే ఏంటంటే 2018లో టీడీపీ హయాంలో వాళ్ళ ప్రభుత్వంలోనే ఇక్కడనే ఇదే సిటీలో డయేరియా టీడీపీ హయాంలో వస్తే 10 ఏరియాలకు వచ్చింది. 2400 మంది జనాభా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో డయేరియాలో ఇక్కడున్న ప్రజలందరికీ కూడా తెలుసు. 24 మంది ఎలా మృతి చెందారో ఇక్కడున్నటువంటి ప్రజలందరికీ తెలుసు. మరి బాధ్యత లేని ప్రభుత్వం ఆనాటి టీడీపీ ప్రభుత్వం, అది డయేరియా అంటే. ఈరోజు మనం చూసినట్టయితే డయేరియా అని ఏదైతే ఒక సిమ్టమ్స్ లాగా మనకు అనిపిస్తూ ఉన్నాయో అక్కడ 2, ఆ బజార్లో 2, అక్కడ 2 లాగా ఉన్నాయి. డయేరియా అంటే ఏంటంటే ఒక బజార్ బజార్ వచ్చేస్తుంది, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేస్తుంది, అలా స్ప్రెడ్ ఉంటుంది దాన్ని. కానీ ఈ సీజన్లో అక్కడ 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 కొన్ని మనకు వచ్చాయి కాబట్టి కొంతమంది వస్తున్నారు కాబట్టి దానికి తగిన ట్రీట్మెంట్ని మనం ఇస్తున్నాము, రూట్ కాజ్ ఫైండ్ అవుట్ చేస్తున్నాము. మరి ఈ విధంగా ఈ సిచ్యువేషన్ని కూడా ఏ విధంగా మరి వీళ్ళ టీడీపీ వాళ్ళు ఏ విధంగా శవరాజకీయాలకు వాడుతున్నారనే దాని మీద ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ విధంగా దిగజారి రాజకీయాలు చేస్తున్నారో ఒక్కసారి అందరూ ఆలోచన చేయాలి. దీన్ని పూర్తిగా కూడా మేము ఖండిస్తున్నాం.